మండలం నెమలిపూర్ లో పోలీసులు కార్డిన్ సర్చ్ ఆపరేషన్ చేపట్టి గ్రామంలో శాంతి భద్రతలను బలోపేతం చేశారు రౌడీ షీటర్లు ట్రబుల్ మాంగర్స్ పాత కేసు నిందితుల ఇళ్లలో విస్తృత తనిఖీలు జరిపారు ఇరవై మూడు బైకులు ఒక ఆటో రెండు గడ్డి పలుగులు పత్రాలు లేని కారణంగా స్వాధీనం చేసుకున్నారు అక్రమ మద్యం గంజాయి గుట్కా నియంత్రణకు హెచ్చరికలు జారీ చేసి గ్రామస్తులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో డిఎస్పీ హనుమంతరావు సీఐలు ఎస్ఐలు అరవై నాలుగు మంది సిబ్బంది పాల్గొన్నారు ఈ మధ్య చూస్తే మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు ఇక విరివిగా వాడుతున్నారు పిల్లలు స్కూల్స్ ఈవెన్ ఇంటర్మీడియట్ స్టేజ్లోనే గంజా విపరీతంగా వాడుతూ ఉన్నారు కాలేజీల్లో అవైలబిలిటీ ఉంటుంది వాళ్ళకి సో ఆ యాంగిల్లో తల్లిదండ్రులందరూ కూడా పిల్లలను జాగ్రత్తగా వాచ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది లేనప్పుడు మన పిల్లోడు ఏం చేస్తున్నాడో చూసుకోకపోతే ఖచ్చితంగా వన్ టూ ఇయర్స్లోనే పిల్లోడు మారిపోయే పరిస్థితి వస్తుంది మరి డిగ్రీ స్టూడెంట్స్ డిగ్రీ అయిపోయేసరికో లేకపోతే పీజీ అయిపోయేసరికి వచ్చి తల్లిదండ్రులకి డబ్బులు కావాలని గందాయ తాగిన మొత్తం తల్లిదండ్రులు పడుతున్న ఇన్ష్యూడెంట్స్ వస్తున్నాయంటే కారణం కాబట్టి తల్లిదండ్రులు ఆయంగిలో కూడా కొంచెం మన పిల్లాడు ఏం చేస్తున్నాయని అవేర్ చేసుకోవడం కోసం ఆ అవేర్నెస్ క్యాంప్ లాగా కూడా ఉంటుందని మేము ఈ కారణం చర్చిలో భాగంగా పబ్లిక్తో కూడా మాట్లాడడం జరుగుతున్నాం పెద్ద ఇంపార్టెంట్ ఇష్యూస్ అయితే ఏం లేవు ఈ రికార్డ్స్ వెరిఫై చేసి రికార్డ్ లేని మాత్రం మొత్తం సీజ్ చేస్తాం పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాంతా సత్యనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఈ పిఎస్ లిమిట్స్లో ఈ కోట నెమ్మలపురి అనేటువంటి విలేజ్లో ఈరోజు ఈ కార్డున తగ్గితే ఆపరేషన్ చేయడం అన్ని మొత్తం పోలీసు సుమారు ఎనభై మంది పార్టిసిపేట్ చేయడం అయింది ఆఫీస్తో కూడా ఈ ఊర్లో ఎందుకు చేశామంటే పర్టికులర్గా ఊరైతే మంచి వీలైజే ఎక్కడ ఇంతకుముందు కూడా పెద్ద ఇష్యూస్ కానీ గొడవలు కానీ లేవు రీసెంట్గా చిన్న చిన్నగా కొంచెం ఇద్దరి మధ్య రెండు వర్గాల మధ్య డిఫరెన్సెస్ వస్తుంది దానికోసం ఒకసారి ఎందుకైనా మంచిదని ఈ ఊర్లో ఈ కానెడీ ఆపరేషన్ చేయడం జరిగింది అయితే ఆపరేషన్లో భాగంగా ఈరోజు ఒక ఈ దొంగబడులు అనుకోవాలి ఎందుకంటే రికార్డ్స్ లేవు కొంతమంది దగ్గర రికార్డ్స్ ఉన్నాయంటున్నారు వెరిఫై చేస్తాము రికార్డ్ లేని పనులు సుమారు ఒక ఇరవై మూడు ఆటో ఒకటి రెండు గుంపాలు అవి దొరికాయి ఇది అంతా కూడా ప్రశాంతమే ఊళ్ళలో అంతా ఆ రెపర్స్ పెట్టుకుని వాళ్ళేటువంటి గురైతే కాదు ఇది బట్ జనరల్ దీంట్లో భాగంగా అన్ని అన్ని విలేజెస్ కొన్ని కాంప్లి రీసెంట్గా గొడవలు అయినాయి కేసులు అయినటువంటి వాటిగా పెడుతున్నాయి ప్లస్ కర్రెంట్ టచ్ అనేది ఏదో ఉంటేనే కాదు ఈ ఆపరేషన్ అనేది అన్ని చేస్తామంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం కూడా